వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం కడప జిల్లా పులివెందుల పర్యటనలో ఉన్నారు. ఈరోజు ఆయన రెండో రోజు అక్కడ పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన రాయలసీమకు చెందిన పార్టీ నాయకులు, కార్యకర్తలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఓటమికి సంబంధించినటువంటి కారణాల మీద విశ్లేషణ చేస్తున్నారు. ఎనిమిదవ తారీఖున దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క జయంతి అనేది జరగబోతోంది. వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ys jagan ఈ పర్యటన తలపెట్టారు. రీసెంట్గా ఆయన పులివెందుల చేరుకున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులతో దాడిలో తీవ్రంగా గాయపడిన కడప రిమ్స్లో చికిత్స పొందుతున్న అజయ్ కుమార్ రెడ్డిని పరామర్శించారు. అయితే కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి, ఎమ్మెల్యేలు డాక్టర్ సుధా, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డితో సహా కడప, అన్నమయ్య, రాయచోటి, తిరుపతి జిల్లాలకు చెందిన మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలతో భేటీ అయ్యారు జగన్. ప్రజా దర్బార్ను కూడా నిర్వహించారు. వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించాలంటూ ఇదివరకే పార్టీ కేడర్కు సూచించారు. పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. అధికారంలో ఉన్నా లేకపోయినా వైఎస్ఆర్ ఆశయాలను కొనసాగించేలా పార్టీ పరంగా అన్ని చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. రక్తదాన శిబిరాలు, పాఠశాలల్లో పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ వంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించాలంటూ పిలుపునిచ్చారు. ఓటమితో డీలా పడ్డ కేడర్లో వైఎస్ఆర్ జయంతి రోజున ఉత్తేజం నింపేలా గ్రామ గ్రామాన జెండాలను ఎగరవేయాలని, ఆయన చిత్రపటానికి నివాళులర్పించాలని కార్యక్రమాలు చేపట్టాలని కోరారు. వైఎస్ఆర్ జయంతి సందర్భంగా వైసీపీ కార్యకర్తలకు జగన్ తీపి కబురు వినిపించే అవకాశం ఉంది. వారికి జీవిత బీమా, ప్రమాద బీమాను ప్రకటిస్తారని తెలుస్తోంది. ఎంత మొత్తం అనేది ఇంకా తెలియదు. పది లక్షల రూపాయల వరకు బీమా ఉండొచ్చని చెప్తున్నారు. వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగులను నమ్ముకుని పార్టీ కార్యకర్తలు కింద స్థాయి నాయకులను పట్టించుకోకపోవడం వల్లే మొన్నటి ఎన్నికల్లో వైసీపీ ఘోరంగా ఓడిపోవడానికి ప్రధాన కారణమనే అభిప్రాయం వ్యక్తమవుతున్న సంగతి తెలిసిందే. దీన్ని దృష్టిలో ఉంచుకుని పార్టీ కేడర్లో పునరుత్తేజం నింపేలా వారి మీద పార్టీ పరంగా వరాలు కురిపించే అవకాశం ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన విషయం తెలిసిందే. సభ్యత్వం తీసుకున్న ప్రతి కార్యకర్తకి రెండు లక్షల రూపాయల మేర ప్రమాద బీమాను అందిస్తున్నారు. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారితో ఉచితంగా చదువు చెప్పించడం, కెరీర్ కౌన్సిలింగ్, గైడెన్స్, వారి పిల్లలకి ఎంతో కొంత సహాయం ఇలాంటివి చేస్తున్నారు. ఇదే తరహాలో పార్టీని నమ్ముకుని ఉన్న కార్యకర్తలకు ఆర్థికంగా ఆదుకోవడానికి సంక్షేమ నిధిని ఏర్పాటు చేయాలనే ఆలోచనలో జగన్ ఉన్నట్టు చెప్తున్నారు. ఎన్నికల తర్వాత టీడీపీ దాడులు నష్టపోయిన ప్రతి కార్యకర్తకి నిధి ద్వారా ఆదుకునేలాగా ఏర్పాట్లు చేయబోతున్నారు.